ఒకడొచ్చాడు వచ్చాడు జాతిని జాగృతి గొలుప, వచ్చాడు వచ్చాడు కులము మతముల దెంప. ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప, వచ్చాడు వచ్చాడు మనలను ముందుకు నడుప. వచ్చెర ఒకడు వచ్చెర ఒకడు, అతడొక గంగా నది, అతడొక బుద్ధగయ, అతడొక హిమశిఖరం, అతడే కేశవుడు, అతడే నా ప్రభు, అతడే గురువు, అతడొక అగ్ని పర్వతం. జనగణ మన మాతడు జనసేనై కదిలాడు, జనహృది రణఘోషణై జగతిని ఉదయించాడు. జనగణ మన మాతడు జనసేనై కదిలాడు, జనహృది రణఘోషణై జగతిని ఉదయించాడు.
ఎన్నికల నగర మ్రోగింది, రాజకీయం ప్రారంభమైంది. రాజకీయ నాయకులంతా వారి వారి పార్టీలు ప్రచారంలో మునిగిపోయారు. ఎప్పుడైతే ఎన్నికల డేటు ప్రకటించారో వెంటనే ఈ ప్రచార కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈరోజు మరి జనసేన నాయకుడు, జనసేన మరి పవన్ కళ్యాణ్ గారికి ఆత్మీయుడు, ఆయనకి ఎంతో సన్నిహితుడు, ఇప్పుడు ప్రస్తుతం సెకండ్ క్యాడర్లో ఉన్నటువంటి మాజీ స్పీకర్ Nadendla Manoher గారు మరి Tenali నియోజకవర్గంలో ఆయన పోటీకి సిద్ధపడుతున్నారు. ఈ నియోజకవర్గంలో మరి జనసేన కార్యకర్తలు Tenali పట్టణ కాకుండా Tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని ఈరోజు ఈ బుర్రిపాలెం రోడ్లో ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశంలో ఏం మాట్లాడబోతున్నారు, కార్యకర్తలకి ఎలాంటి సూచనలు చేయబోతున్నారు, ఈ పార్టీ గెలుపు కోసం వాళ్ళు ఏం చేయాలో కూడా ఈ సమావేశంలో దిశానిర్దేశం చేయనున్నట్టుగా తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో మనోహర్ గారు ఏం మాట్లాడబోతున్నారు, కార్యకర్తలు వాళ్ళ సందేశం ఏమి ఇవ్వబోతున్నారు ఒకసారి చూసొద్దారండి.
అలాగే Tenali పట్టణాన్ని, అలాగే Tenali నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పథంలో సుమారుగా 500 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా Tenali నియోజకవర్గాన్ని రాష్ట్ర మ్యాప్లో ముఖ్య స్థానం కల్పించి Tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అనేక సేవలకు, అనేక రకాల సేవలు, అనేక అభివృద్ధి పథకాలు, అలాగే సంక్షేమ పథకాలు మరి ఎక్కడా లేని విధంగా, ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఎన్నో కార్యక్రమాలు Tenali నియోజకవర్గానికి చేసి మరి తన యొక్క సత్తా నిరూపించినటువంటి మన Nadendla Manoher గారి నాయకుడు మరి ఈసారి కూడా జనసేన పార్టీ తరఫున Tenali నియోజకవర్గానికి పోటీ చేయడానికి మన రాష్ట్ర నాయకులు, పార్టీ అధ్యక్షులు మన పవన్ కళ్యాణ్ గారు గుంటూరు సభలోనే ఆయన మరి చెప్పడం జరిగింది.
ఎందుకంటే ఇవాళ రోజున యువతకి ఈ అవకాశం నాతో సహా ఇక్కడ వేదికను అలంకరించిన వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ప్రతి కార్యకర్తకి ఖచ్చితంగా ఆయన చెప్పిన మాటని నిరూపించారు, ఖచ్చితంగా అవకాశం కల్పించారు. దాంతోపాటు ఏంటంటే ఇంకొకటి, Tenali అభివృద్ధి అంటే మనం మాట్లాడుకునే మొదటి పేరు Nadendla Manoher గారు. అభివృద్ధి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే మనోహర్ గారు, మనోహర్ గారి తర్వాత అంతే. ఇంకా ఆయన చేసిన అభివృద్ధి ప్రపంచం మొత్తం తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు ఆయన ఎట్లా అభివృద్ధి చేశారనేది స్పీకర్గా ఉన్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా, యుద్ధం మొదలయ్యింది. యుద్ధంలో దెబ్బ తగిలినంత మాత్రాన బలహీన పడటానికి ఇది రాజుల సైన్యం కాదు, జన సైన్యం. గుర్తుపెట్టుకోండి అందరూ, ఖచ్చితంగా దెబ్బకి దెబ్బ కొట్టి తీరుతాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేస్తాం. Cash your vote on gas tumbler on March 11th. Revolution has begun.
చేశారు. నాకు కూడా అనేక సందర్భాల్లో ఇంత భారీగా మనం కమిటీలు వేయగలుగుతామా, ఇంతమందికి మనం పదవులు అందించగలుగుతాం అనే అనుమానం నాలో ఉన్నా కూడా ఈ రోజు మొట్టమొదటిసారి మనం Tenali లోనే అది విజయవంతంగా చేసుకోగలిగాము. చాలా గర్వపడుతున్నాను ఆ కార్యక్రమం ఈ విధంగా జరిగినందుకు. సుమారు 280 మందితోటి మనం అనేక కమిటీలు ఈ రోజు ఏర్పాటు చేశాం. చాలా మందికి అవకాశం కల్పించడానికి, ప్రత్యేకంగా వీర మహిళలకు, యువతకు, సోషల్ జస్టిస్ విభాగానికి, అదేవిధంగా ఈ Tenali నియోజకవర్గ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఎగ్జిక్యూటివ్ కమిటీగా పెద్దలందరినీ దీంట్లో పెట్టారు. మనకి ప్రధానంగా ఈ బాధ్యత ఏంటంటే ఈ కమిటీల ద్వారా ప్రజలకి పార్టీకి అనుసంధానం చేసే విధంగా మన కమిటీలన్నీ కూడా పనిచేయాలి. ప్రతిరోజు మనం కొంచెం సమయం వెచ్చించాలి, చాలా డిసిప్లిన్గా ఉండాలి. మనం ఒకరిని విమర్శించేటప్పుడు ఖచ్చితంగా మన గురించి మనం ఆలోచించుకుని ఏ విధంగా మనం ఉపయోగపడగలుగుతాం మన రాష్ట్రానికి, మన ప్రజలకు అనేది పదే పదే ఆలోచించుకుని జనసేన పార్టీని ఇంకా బలోపేతం చేసేటట్టు మీరందరూ కూడా కృషి చేయాలి ఈ విధంగా. ఎందుకంటే నేను నమ్మింది ఏంటంటే ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి, నాయకుల కోసము లేదా పదవులు పొందిన కొంతమంది కోసం కాదు ప్రభుత్వం అనేది. ప్రభుత్వం పైన విశ్వాసం, ప్రభుత్వం పైన గౌరవం ఎప్పుడైతే పూర్వకాలంలో ఉండేదో ఆ విధంగా ప్రజలు ప్రభుత్వం గురించి మరొకసారి తెలుసుకోవాలి. వాళ్ళు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు అనే భావన వాళ్ళు కలగాలనే ప్రయత్నం నేను చేశాను. అప్పటి నుంచి ఎప్పుడైనా సరే మేము ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ఎవరిని కూడా మేము విమర్శించలేదు, ఎవరిని కూడా మేము చిన్న చూపు చూడలేదు. అందరికీ సమానంగా మేము అందించిన సేవలు, మేము అందించిన సంక్షేమ కార్యక్రమాలు, మేము అందించిన అభివృద్ధి కార్యక్రమాలు చేరేటట్టు అందరం నిజాయితీగా పనిచేసాం తప్ప ఇప్పుడేదో కొంతమంది నాయకులు కోసం అనే భావన మనందరిలో లేకపోతే మన జనసేన పార్టీ నుంచి మనం ఎవరికి న్యాయం చేయలేం. ఈ రోజు మేము సుమారు 40 మంది అభ్యర్థుల్ని మేము ఖరారు చేస్తున్నప్పుడు కళ్యాణ్ గారు నేను కూడా కూర్చుని లిస్టులన్నీ మేము చూస్తున్నప్పుడు చాలా మందికి మేము అవకాశం ఇచ్చాం యువతకు. మేము ఎక్కడ కూడా వీళ్ళు కాంట్రాక్టర్లా, లేకపోతే వీళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, వీళ్ళు ఎటువంటి కుటుంబం నుంచి వచ్చారు, స్థానికంగా వీళ్ళు కనీసం ఒక 100 కార్లు ఉన్నాయా, 400 ఎకరాలు ఉన్నాయా అనే భావన ఏనాడు కూడా ఎవరిని కూడా మేము ప్రశ్నించలేదు. పార్టీ కోసం 25 సంవత్సరాలు మాతో పాటు నిలబడి కష్టపడే జన సైనికుడిని గుర్తించాం తప్ప మేమేమి స్వార్థపడి ఎవరు కూడా మరి పార్టీ టికెట్లు ఇవ్వాలనే ఆలోచన జనసేన పార్టీలో ఏ నాయకుడికి లేదు. అటువంటి డిసిప్లిన్ పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. ప్రజల్లో ఒక నమ్మకం కలగడానికి మేము చేస్తున్న ప్రయత్నం ఇది. ఇదేదో ఎన్నికల కోసం ఏర్పడిన పార్టీ కాదు. ఖచ్చితంగా భవిష్యత్తులో మనం చేయబోయే కార్యక్రమాల గురించి, జనసేన పార్టీకి ఉన్న సిద్ధాంతాల గురించి, మన ఐడియాలజీ గురించి ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ సందర్భంలో మాట్లాడినా మరి ఆయనకున్న ఒక స్ఫూర్తినిచ్చిన కాన్షీరామ్ గారి గురించి కానీ మన అంబేద్కర్ గారి గురించి కానీ పదే పదే ఎందుకు ప్రస్తావిస్తారంటే, మన సమాజంలో ఉన్న కొన్ని సమస్యల గురించి మనకు అవగాహన లేకపోతే రేపటి రోజు మనం పాలకులుగా మారినప్పుడు మనం పూర్తి స్థాయిలో న్యాయం చేయలేం. ఖచ్చితంగా మనం వీటి గురించి తెలుసుకోవాలి, మనం కష్టపడాలి. నేను 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు మీరు కడితేనే మేము ఈ పేషెంట్కి మేము సాయం అందిస్తాం, వైద్య సేవ అందిస్తామని హాస్పిటల్లో చెప్తుంటే పాపం వాళ్ళు కన్నీళ్ళు మున్నీళ్ళు అయ్యి వాళ్ళకి అర్థం లేని పరిస్థితి. ఈ రోజున ఆ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని మరి పవన్ కళ్యాణ్ గారు గొప్ప నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు మరి మెడికల్ ఇన్సూరెన్స్ ఇచ్చేటట్టు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎటువంటి వ్యాధి అయినా సరే, ఏ ఆసుపత్రికి వెళ్ళినా సరే కేవలం మీరు ఒక ఇన్సూరెన్స్ కార్డు తీసుకెళ్లి ఆసుపత్రులు చూపిస్తే 10 లక్షల రూపాయల వరకు ఒక కుటుంబం మొత్తానికి సంవత్సరానికి మెడికల్ ఇన్సూరెన్స్ వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. కానీ ఇతర పార్టీల్లో ఉన్న నాయకుల్లాగా, ప్రత్యేకంగా మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా మనం మాట్లాడడం లేదు. ఎందుకంటే 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అవ్వాలి, అసలు ముందు నేను ముఖ్యమంత్రి అయితే నేను మీకు చేయగలుగుతాను, లేకపోతే నేను చేయలేననే మాట అనకుండా పవన్ కళ్యాణ్ గారు గొప్ప నిర్ణయం తీసుకుని ఏమన్నారంటే, ముందుగా ఇది వాస్తవంగా ఇది చేస్తున్నాం మనం, ఏదో భరోసా కల్పించడానికి కోసం ఆదర్శవంతంగా ఉండాలనే భావనతోటి ముందు జనసేన పార్టీలో ఉన్న జన సైనికులందరికీ కూడా ఈ 10 లక్షల రూపాయల మెడికల్ ఇన్సూరెన్స్ పార్టీ తరఫు నుంచి మనం కట్టి వీళ్ళందరినీ కూడా ఆదుకునేటట్టు ప్రయత్నం చేద్దాం, వాళ్ళని కూడా మనం ఒక భరోసా కల్పిద్దాం అనే భావన ఆయనలో వచ్చింది. ఆ కారణంతో పాటు ఆ కార్యక్రమంతో పాటు కొత్త కొత్త ఆలోచనలు మరి జనసేన పార్టీలో తీసుకొచ్చారు. మీ అందరికీ తెలుసు, విద్య గురించి కానివ్వండి, మహిళల కోసం ఏ విధంగా ఆలోచించారు. అదే విధంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అంటే కొంతమంది అనుకుంటున్నారు ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తారేమో అనుకుంటున్నారు. ఒక గ్యాస్ సిలిండర్ కాదు, ఒక కుటుంబానికి సంవత్సరానికి కనీసం 6 గ్యాస్ సిలిండర్లు అవసరం అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా మరి ఒక కొత్త ఆలోచనతోటి వ్యవసాయ రంగాన్ని కూడా ఆదుకోవాలి, వ్యవసాయ రంగంలో ఉన్న రైతులకి ప్రభుత్వం నుంచి ఒక భరోసా కల్పించాలి. ఏదో ఒక సబ్సిడీ ఇచ్చామనో లేకపోతే సంవత్సరానికి ఒకసారి ఒక కార్యక్రమం చేసి ఓట్ల సందర్భంలో ఇచ్చే కార్యక్రమం కాకుండా నిజాయితీగా కనీసం ప్రతి రైతుకి ఎకరానికి మనం ఆదుకునే విధంగా ఈ రోజున మద్దతు ధరలు అడుగుతున్నారు. మద్దతు ధరగా కాదు వాస్తవంగా రైతుల కోసం కోరేది, వాళ్ళకి వాళ్ళు కష్టపడి ఏ విధంగా ఒక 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 పంటని తీసుకొచ్చి మరొకసారి మార్కెట్లో తీసుకెళ్ళగలిగారు, కనీసం వాళ్ళ కష్టపడిన ధర ఏదైతే ఉందో దానికి మద్దతు పలికే విధంగా ప్రభుత్వం ఉండాలి. కానీ ఇదేదో ప్రతి సంవత్సరం 5% 6% పెంచి కనీస మద్దతు ధర ఇస్తున్నాం అనే మాట కాకుండా వాస్తవంగా మార్కెట్లో ఉన్న ధరని ఆధారం చేసుకుని రైతాంగాన్ని కాపాడాలని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించి ఆలోచిస్తా ఉన్నాను. మహాభారతం పోరాడింది ఎన్ని రోజులు మీకు గుర్తుందా? 18 రోజులు. 18 రోజుల్లో ఎంత గొప్ప యుద్ధం చేయగలిగారు, ఎంతమంది దాంట్లో పాల్గొన్నారు, ఎంతమంది కంకణం కట్టుకుని విజయం కోసం మరి రాత్రి పగలు కృషి చేశారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మనం కూడా జనసేన పార్టీ తరఫు నుంచి జన సైనికులుగా మనం ఆలోచించి చేయాల్సింది ఏంటంటే, ఇందాక జయలలిత గారు అన్నట్టు ప్రతి ఒక్కరూ కనీసం ఒక 100 మందినో 200 మందినో మనం వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళని ప్రభావితం చేయాల్సిన అవసరం ఉంది. అనేక రకరకాల ప్రచారాలు మరి మార్కెట్లో జరుగుతూ ఉంటాయి. ప్రజల్లో కావాలని వాళ్ళు మన పైన నమ్మకం కోల్పోయేటట్టు ప్రయత్నం ఇతర పార్టీలు చేస్తున్నాయి. ఎందుకంటే మన రాష్ట్రంలో చాలా విచిత్రమైన పరిస్థితులు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న జాతీయ పార్టీలు ఏవి కూడా మన రాష్ట్రంలో ఈ రోజున లేవు. బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు. కాబట్టి ఈ రెండు రాష్ట్రంలో ఉన్న రీజనల్ పార్టీస్ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీల మధ్యన జనసేన పార్టీ ఎదగాలి, చాలా కష్టపడాలి. వాళ్ళకి మనకి చాలా తేడా ఉంది. వాళ్ళకి లేని విలువలు మనలో ఖచ్చితంగా 100% మనలో విలువలు ఉన్నాయి. ఎంతో ఆసక్తితోటి కష్టపడడానికి యువత జనసేన పార్టీ కోసం ఉన్నారు. నేను మొన్న కళ్యాణ్ గారితో పాటు రాయలసీమ పర్యటనలోకి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తున్న ఉత్సాహం యువతలో మమ్మల్ని ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే, ఇంక్లూడింగ్ కడప లాంటి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా కనీవిని రీతిలో మరి కళ్యాణ్ గారికి స్వాగతం పలికి యువత చాలా అద్భుతంగా మన పార్టీని వాళ్ళ భుజస్కంధాల పైన వేసుకుని ముందు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే జనసేన పార్టీయే భవిష్యత్తు కోసం. ఇందాక కాదు. ఖచ్చితంగా మీకు 25 సంవత్సరాల బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి కోసం జనసేన పార్టీ మీ ముందు, మన ముందు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నిలిచారు. ఎన్నికల సందర్భంలో మీరందరూ కూడా ఆలోచించాల్సింది చాలా డిసిప్లిన్ గా ఉండాలి. ప్రతిరోజు మీరు మన ప్రోగ్రామ్ ఏంటి తెలుసుకోండి. ఎందుకంటే ఒక అభ్యర్థిగా నేను కూడా అనేక గ్రామాలు పర్యటించాలి, అనేక వార్డులు పర్యటించాలి. ఈ పర్యటన సందర్భంగా మీరందరూ కూడా కలిసికట్టుగా మనతో పాటు నడుచుకుంటూ ఓట్ల కోసం మనం ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజల దగ్గర గౌరవంగా వెళ్ళి మనం చేసిన కార్యక్రమాలు గతంలో ఎటువంటి విధంగా మనం ప్రజలకు ఉపయోగపడ్డాం, ఈ రోజున జనసేన పార్టీ తరఫున మనం ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నాం, ఏ విధంగా మనం మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నాం, ఆ మార్పు ఎంతవరకు మనకి అవసరం మన నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి అనేది మీరందరూ కూడా వివరించాలి. ఎందుకంటే ప్రజలు ఒక సందర్భంలో కన్ఫ్యూజ్ గా ఉంటారు. ఎస్పెషల్లీ ఇప్పుడు ఏంటంటే 3 పార్టీల నుంచి వచ్చి ఓట్లు అడుగుతున్నప్పుడు చాలా మందికి పూర్తి స్థాయిలో సమాచారం వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు. దయచేసి మీరందరూ కూడా ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక పట్టుదలతోటి, ఒక మంచి స్ఫూర్తితోటి మనం మన పార్టీ కోసం ఏ విధంగా కష్టపడాలనేది మీరు నిర్ణయించుకోండి. కేవలం మనం గాజు గ్లాసు మన చేతిలో పట్టుకెళ్ళి గాజు గ్లాస్ కోసం మీరు ఓటేయండి అంటే ప్రజలు మన కోసం మారరు. లేదా మనం మన బైకులకి సైలెన్సర్లు తీసేసి ఒక బైక్ ర్యాలీ చేసామంటే మనకి ఓట్లు రావు. కావాలని కొంతమంది యువత ఎంతో ఉత్సాహంగా సరదాగా ఒక అభిమానులుగా మనం ఒక కార్యక్రమం చేసామంటే ఆ రోజులు దాటిపోయాం. కేవలం మనకి 3 వారాలే ఉంది. ఈ 3 వారాల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి గ్రామంలోనూ వార్డులోనూ మనం వాళ్ళ దగ్గర కూర్చుని దయచేసి వాళ్ళని ఒప్పించండి, మన పార్టీ కోసం ఎందుకు మీరు మారాలి, జనసేన పార్టీ కోసం మీరు ఎందుకు ఓటేయాలి, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఎంతో ఆదర్శవంతంగా బతుకుతూ ఆయనకి ఒక గొప్ప ఫిలిం కెరియర్ ఉన్నా కూడా దాన్ని వదులుకొని ఒక గొప్ప సూపర్ స్టార్ గా ఉన్నా కూడా ఆయన మరి మన ప్రజల కోసం, మన రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆయన తీసుకున్న నిర్ణయం నిజంగానే మనందరం కూడా హర్ష.
చూశారు కదా, రాష్ట్రంలో జనసేన పార్టీ ఎక్కడ లేని విధంగా Tenali పట్టణానికి మాత్రం Tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలకి ఒక కమిటీని ఏర్పాటు చేసి దాదాపు 260 మందికి పైగా సభ్యుల్ని ఈ కమిటీలో నిర్మించడం, ఆ కమిటీకి బాధ్యతలు అప్పచెప్పడం చేశారు. ఈరోజు ఈ కార్యక్రమంలో Nadendla Manoher మాట్లాడుతూ తను కేవలం గతంలో చేసిన కార్యక్రమాలు, గతంలో Tenali నియోజకవర్గానికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసే ప్రజలు మరొకసారి నన్ను గెలిపించేటట్టయితే Tenali పట్టణాన్ని మళ్ళీ మరింతగా అభివృద్ధి చేసేదానికి కృషి చేస్తానని, అదేవిధంగా నీతివంతమైనటువంటి పరిపాలన ఇవ్వాలంటే తప్పనిసరిగా మరి పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు ప్రక్కన ఉంటేనే అలాంటి నీతివంతమైన పరిపాలనని ప్రజలకు అందించగలుగుతానని, అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం నుంచి ఒక మార్పు కావాలని, ఈ ప్రభుత్వంలో మార్పు వచ్చినప్పుడే నిజమైనటువంటి నాయకత్వం, నిజమైనటువంటి ప్రజలకు సేవ చేయగలుగుతామని, అలాంటి సేవ చేయాలంటే మీరు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేయాలి, అదేవిధంగా Tenali నియోజకవర్గంలో నన్ను గెలిపించాలని చెప్పి అభ్యర్థుల్ని, ప్రజల్ని అభ్యర్థించాలని చెప్పేసి ఈ రోజున నియమింపబడినటువంటి కార్యకర్తలకి మరి నాయకులకి ఆ విధమైనటువంటి ఉద్బోధన చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాబోయే 3 వారాల్లో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో మీరందరిని ప్రజలను రిక్వెస్ట్ చేసి పార్టీని విజయ పథంలోకి నడిపించాలని చెప్పి కోరారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali news.
ఒకడొచ్చాడు వచ్చాడు జాతిని జాగృతి గొలుప వచ్చాడు వచ్చాడు కులము మతముల దెంప. ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప వచ్చాడు వచ్చాడు మనలను ముందుకు నడుప. వచ్చెర ఒకడు వచ్చెర ఒకడు, అతడొక గంగా నది, అతడొక బుద్ధగయ, అతడొక హిమశిఖరం, అతడే కేశవుడు, అతడే నా ప్రభు, అతడే గురువు, అతడొక అగ్ని పర్వతం.
జనగణ మన మాతడు జనసేనై కదిలాడు, జనహృది రణఘోషణై జగతిని ఉదయించాడు. జనగణ మన మాతడు జనసేనై కదిలాడు, జనహృది రణఘోషణై జగతిని ఉదయించాడు.